హాయ్ అండి. నిన్న జరిగిన ఆ టాపిక్ బట్టి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాను టీడీపీలోకి పోతున్నారని చెప్పడం జరిగింది. అయితే బీదా మస్తాన్ అయితే ఎక్స్పెక్ట్ చేసాం, వెళ్ళిపోతాడు, పార్టీ ఒకవేళ పడిపోతే ఏ పార్టీ అయినా జంప్ అవుతాడని ముందుగానే ఎక్స్పెక్ట్ చేసాం. కానీ మోపిదేవి వెంకటరమణ పోడనుకున్నాం. కానీ ఎండ్ మూమెంట్లో ఇప్పుడు అతను టీడీపీలో పోవడానికి రెడీ అయిపోయారు. అయితే మోపిదేవి వెంకటరమణ ఈయన పార్టీలో ఓడిపోయిన తర్వాత అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి, ఎమ్మెల్సీ నుంచి మినిస్ట్రీ చేసి, మినిస్ట్రీ నుంచి రాజ్యసభకు పంపించారు. ఆ రోజు ఏమన్నారు ఆయన? జగన్మోహన్ రెడ్డి రుణం ఎప్పటికీ తీర్చుకోవాలని చెప్పారు. కరెక్ట్గా తీర్చుకున్నాడు ఈ టైంలో. ఎందుకంటే పార్టీ మారిపోయి పార్టీ ఆయన్ని జనరల్గా చంద్రబాబు నాయుడు స్టేటస్ ఎలా ఉంటుందంటే, ఆయన స్ట్రాటజీ ఎదుటి పార్టీని కుంగదీసేయాలా, శాంతం లేకుండా చేయాలా అనుకుంటాడు. ఎన్ని కోట్లైనా పెడతాడు, జనాలను కొనేస్తాడు. ఇది గత రామారావు గారి నుంచి చూస్తుంది ఇది. అదేవిధంగా మళ్ళీ స్టార్ట్ చేశారు ఇప్పుడు.